CM ఇలాఖాలో BRS రైతు మహాధర్నా చేపట్టనున్నారు. నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గిలో నేడు BRS రైతు మహాధర్నా నిర్వహించనున్నారు. ఈ రైతు మహాధర్నాకు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసాపై Congress ప్రభుత్వం మాట తప్పిందని రైతు ధర్నా నిర్వహిస్తున్నారు. మా కరెస్పాండెంట్ హరిశంకర్ పూర్తి సమాచారం అందిస్తారు. హరిశంకర్, ఈ మహాధర్నా ఎప్పుడు ప్రారంభం కానుంది, ఎలా ఉంది?
శ్రీదేవి, నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కోస్గి మండలంలో కూడా ఈరోజు BRS పార్టీ రైతు మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టబడుతున్నారు. ఈ సంబంధించి గత 2 రోజుల నుంచి కూడా భారీ ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున కూడా ఇటు రైతులందరూ తరలి రావాలి, అదేవిధంగా BRS పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, కార్యకర్తలు అందరూ కూడా తిరిగి రావాలని చెప్పి కూడా వాళ్ళంతా కూడా చెప్పిన సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలో BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఏదైతే కేటీఆర్ ఉన్నారో ఆయన మధ్యాహ్నం 3 గంటల సమయంలో కోస్గి చౌరస్తాలో నిర్వహించే రైతు మహాధర్నా కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. మధ్యాహ్నం 1:40 బొమ్రాస్పేట మండలం కుంకిమెట్ల వద్ద BRS పార్టీ జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం మధ్యాహ్నం 2 గంటల సమయంలో హకీంపేట, లగచర్ల, కోడేపల్లి, రోడ్డుపడి ప్రాంతాల గ్రామ రైతులను లగచర్ల ఘటనలో బాధితులైనటువంటి రైతులను వాళ్ళు పరామర్శించబోతున్నారు. అదేవిధంగా కోస్గి సభకు సంబంధించినటువంటి భారీ ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. కేటీఆర్ రాకతో కొడంగల్ నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలు మారిపోతున్నాయని చెప్పి కూడా ఒకవైపు BRS పార్టీ నేతలు, కార్యకర్తలు చెప్తున్న సిచ్యువేషన్ నేపథ్యంలోనే ఏదైతే Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను ఏ విధంగా మోసం చేసింది అనే విషయంపై కూడా వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా కేటీఆర్ రాకకు సంబంధించి పోలీసులు అయితే మాత్రం భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్న వారికి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా కోస్గి పట్టణ కేంద్రంలో గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే కోస్గి ఆ పట్టణం మండల కేంద్రంతో పాటు మున్సిపాలిటీ కేంద్రం అంతా కూడా గులాబీమయమైన నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా ఇటు అవాంఛనీయ సంఘటనలు, ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలో BRS పార్టీ రైతు మహాధర్నా చేయబడుతున్న నేపథ్యంలోనే ఇటు ఇరు వర్గాల మధ్య కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదు బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించిన పోలీసులు ఎక్కడికక్కడ ఆ బందోబస్తు అయితే పూర్తి చేసిన జరిగింది. మరోవైపు ఏదైతే చంద్రవంక గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనవరి 26 తారీఖున ఇచ్చినటువంటి ఏదైతే రైతులకు సంబంధించి రైతు భరోసా కావచ్చు, మిగతా 4 హామీలు ఏవైతే హామీలు నెరవేర్చడంలో విఫలమైన నేపథ్యంలోనే దానికి సంబంధించి ఇక్కడి నుంచే రైతు మహాధర్నా ప్రారంభిస్తే త్వరతగతిన కూడా ఇటు పబ్లిక్ లో కావచ్చు, రైతులకు కావచ్చు ఒక మెసేజ్ పోయినట్టు ఉంటుందని చెప్పి కూడా కేటీఆర్ భావించి ఇక్కడి నుంచే, ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆ నియోజకవర్గం నుంచే మొదటి సభ ప్రారంభిస్తే పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఎలా ఆ రైతులకు ఏ విధంగా Congress పార్టీ మోసం చేస్తుందనే విషయంలో కూడా వాళ్ళు వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా కేటీఆర్ పర్యటనకు సంబంధించిన భారీ ఏర్పాట్లు ఏదైతే BRS పార్టీ చేసిన నేపథ్యంలో ఆ కేటీఆర్ హైదరాబాద్ నుంచి కూడా మరికొద్ది సేపట్లో బయలుదేరే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే రోడ్డు పొడవునా కూడా ఏదైతే కేటీఆర్ స్వాగతం పలికేందుకు గ్రామాల్లో ఉన్నటువంటి BRS పార్టీ కార్యకర్తలు ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా కేటీఆర్ ఆ కోస్గి వరకు వస్తారా, లేదంటే ఆయన ముందు చర్యలో అరెస్ట్ లో భాగంగా ఆయన మధ్యలో అరెస్ట్ చేస్తారని మాత్రం ఒక ఉత్కంఠమైన వాతావరణం అయితే కొనసాగుతుంది. Sridevi.
Right Harishankar, thank you.